తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే మంత్రి రోజా గారు వైసీపీ పార్టీని కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఒక మాట అన్నా సరే సహించదు, తట్టుకోలేదు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తారు. మరి అలాంటి మంత్రి రోజాకి నగరిలో సీట్ ఇవ్వద్దు అని తన సొంత పార్టీ అని వైసీపీ నాయకులు చెబుతున్నారు. దానికి కారణం ఏంటి, ఎందుకు అంటారు?
ఆమె నోరు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు. ఆమె నోటితోనే ఆమె తెచ్చుకుందనమాట ఈ తిప్పలన్నీ కూడా. ఏది ఇప్పుడు ఇవాళ పవర్ ఉంది కదా అని చెప్పి కళ్ళు నెత్తికి రాకూడదు, అధికారం ఉంది కదా అని చెప్పి ఎవరిని పడితే ఏది పడితే అది మాట్లాడకూడదు అనమాట. ఇప్పుడు ఆ రోజా షర్మిలనే విమర్శించింది, జగన్మోహన్ రెడ్డి చెల్లి మీదే ధ్వజమెత్తింది, రాజశేఖర్ రెడ్డి కూతుర్నే ఆమె తప్పు పట్టినప్పుడు, ఆమె రాజశేఖర రెడ్డి కూతుర్నే విమర్శించినప్పుడు ఇంకా తను మరి రాజశేఖర రెడ్డి ఫోటోకి ఎలా తను సెల్యూట్ చేస్తుంది? ఇప్పుడు ఇవాళ షర్మిలను తిట్టింది, రేపొద్దున జగన్ తిట్టదా?
అవును.
అంటే ఏంటి, రోజా నోరు ఇవాళ రోజాకి శత్రువుగా మారిందన్నమాట. షర్మిల కూడా మొన్న అక్కడ మీటింగ్ పెట్టింది, ఎక్కడ నగరిలో కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి రాష్ట్రం మొత్తం తిరుగుతూ కేవలం నగర్లోనే ఎందుకు పెట్టింది మీటింగ్ అంటే ఈమె ఆమెని టార్గెట్ చేసిందనమాట. మరి నీ అంతేదో తేలుద్దామని షర్మిల అక్కడికి వచ్చి మీటింగ్ పెట్టినప్పుడు షర్మిల చేసిన మాటలు అక్కడ ప్రజల్లో ఆలోచనలు రేకెత్తించాయి.
ఓకే.
ఏది కరప్షన్ క్వీన్ అంది, ఎవరిని, రోజానమాట.
<laughs>
అక్కడ ఆ ఇసుకలో, అక్కడ మట్టి మాఫియా, అక్కడ జరుగుతున్నటువంటి వర్కుల్లో ఈ కరప్షన్ అవినీతి పైన తీవ్రమైన ఆరోపణలు చేసిందనమాట. అసలు రాజశేఖర రెడ్డి పేరెత్తే అర్హతే నీకు లేదు, తెలుగుదేశం పార్టీలో నువ్వు ఉండి పంచలోడ తీసి కొడతానన్నావు మా నాన్నని. రోజా తెలుగుదేశం పార్టీలో ఉంటూ రాజశేఖర రెడ్డి మీద ఎటువంటి విమర్శలు చేసిందో గుర్తు తెచ్చుకోమంది.
అవును.
ఎవరు, షర్మిల. నువ్వా మా నాన్న పేరెత్తేది నా పేరెత్తేది అంటూ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చిందన్నమాట.
ఇచ్చింది. అవును.
షర్మిల అక్కడ మీటింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు అక్కడ నగరి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రోజా వ్యతిరేక శిబిరాలన్నీ కూడా ఏకమైపోయాయి. అంతకు ముందు కూడా ఆమె ప్రతి పనికి డబ్బులు వసూలు చేస్తోందనేది మనం చూసాం వీడియోలతో సహా. అక్కడ ఉన్నటువంటి ఆ పుత్తూరు కౌన్సిలర్ ఒక ఆమె అయితే అసలు మొత్తం సాక్ష్యాలతో సహా బయటపెట్టింది, వీడియోలతో సహా. రోజా అన్నలు ఏ విధంగా డబ్బులు తీసుకున్నారు, అక్కడ చైర్మన్ పోస్ట్ ఇప్పిస్తానని చెప్పి నలభై లక్షలకి ఏదో బేరం ఆడుకున్నట్టు, పది లక్షలు ఆమె క్యాష్ ఇచ్చినట్టు, నా డబ్బులు నాకు ఇవ్వమని కూడా తను డిమాండ్ చేసిన పరిస్థితిలో ఒక కౌన్సిలర్ వీడియోలతో సహా బయటపెట్టింది. ఇప్పుడు మొత్తం అంతా అక్కడ తిరగబడుతున్నారు.
అవును.
ఏంటి, రోజా గనక సీట్ ఇస్తే మేము చేసే ప్రసక్తే లేదు అంటే ఏంటి, ఇప్పుడు అసలు రోజాకి తత్వం బోధపడింది.
లేదు.
ఇప్పుడు ఆమెకు ఇప్పుడు ఆ విషయం అర్థమవుతుంది అనమాట.
<chuckles>
ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నన్ను బీఫామ్ ఇస్తాడా ఇవ్వడా?
అవును.
ఇంతవరకు ప్రకటించిన తొమ్మిది లిస్టులలో ఆమె పేరు లేదు.
లేదు.
ఆమెను మాత్రం బాగా ఉపయోగించుకుంటున్నారు.
అవును. చాలా సపోర్ట్ చేస్తూ ఎంత నోటికి ఎంత మాట వస్తే అంత మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాటన్నా సహించదు ఆవిడ.
నిన్న నిన్న కూడా ఋషికొండ వెళ్ళి అక్కడ కూడా పూజలు చేసి ఆ ప్యాలెస్ ఉంది కదా, ఏది ఐదు వందల కోట్లు, దాని కాబట్టి దగ్గర దగ్గర గృహప్రవేశం చేసినంత పని అయింది.
అవునవునవును. హ్మ్.
ఒకవైపు ఏమో కోర్టులు అక్కడ రాజధాని తరలించడానికి వీలు లేదని ఆదేశాలు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి నేరుగా అక్కడికి వెళ్తే మళ్ళీ కోర్టు ధిక్కరణ అవుద్దనే ఉద్దేశంతో దానికి కూడా రోజానే బలి చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదన్నా కేసులు పడ్డా, ఏదన్నా శిక్ష పడ్డా ఎవరికి పడుద్ది? రోజాయే పడుతుందన్నమాట.
అవును.
అంతే తప్ప ఇప్పుడు అంతగా రోజాని ఉపయోగించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రేపొద్దున నగరి టికెట్ ఆమెకి ఇవ్వడు.
హ్మ్.
ఇవ్వకపోతే ఆమె పరిస్థితి ఏంటి?
అవును. హ్మ్.
ఇప్పుడు చిత్తూరు జిల్లాలోనే అక్కడ రెండు పవర్ సెంటర్స్.
హ్మ్.
అక్కడ అసలు ఈమెకి ఇన్నాళ్ళు మంత్రి పదవి ఇవ్వకపోవటానికి కూడా కారణం అదే.
ఓకే.
రోజా ఏపీఐఐసి చైర్మన్ చేశారు. ఏపీఐఐసి చైర్మన్ చేసి దాంతో సర్దుకోమన్నారు. ఆమె ఏంటి, మంత్రి పదవి ఆమె యొక్క జీవిత లక్ష్యం, ఎమ్మెల్యే కావాలనేదే ఆమె జీవిత లక్ష్యం.
లక్ష్యం.
ఇంతకుముందు రెండు చోట్ల వేసినా ఓడిపోయిన దాంట్లో మొట్టమొదటిసారి ఆమె అక్కడ ఎన్నికైంది ముద్దు కృష్ణమనాయుడు మీద. అది కూడా ఎంత, ఎనిమిది వందల తొమ్మిది వందల మెజార్టీతో చావు దప్పి కన్నులొట్టపై గెలిచింది.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా సీరియస్గా తీసుకోవాలి. అప్పుడు ముద్దు కృష్ణమనాయుడు అసలు ప్రచారం కూడా సరిగ్గా చేయలే.
హ్మ్.
మొన్న కూడా ఎంతతో గెలిచింది, రెండు వేల ఓట్లతోనే గెలిచింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి వేవ్ వచ్చి ప్రతి చోట ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అట్లా మెజార్టీలతో గెలిచిన పరిస్థితుల్లో ఈమె ఎంతటితో గెలిచింది?
హ్మ్.
కేవలం రెండు వేల మెజార్టీతో గెలిచిందనమాట.
రెండు వేలు.
ఇది గుడ్డిలో మెల్లలాగా.
హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ అక్కడ కనుక ఆమెకి టికెట్ ఇస్తే చేతులారా ఒక సీటు వైసీపీ కోల్పోవడమే.
కోల్పోవడమే.
మరి జగన్మోహన్ రెడ్డి సిద్ధమా? ఒక్క సీటు కూడా అతను వదులుకోవటానికి సిద్ధంగా లేడు.
సిద్ధంగా లేరు. హ్మ్.
Why not one seventy five అంటున్నాడు. ఓడిపోయే రోజాకి అక్కడ బీఫామ్ ఇస్తాడా? కాకపోతే పిలుస్తాడు. ఇవాళ పిలుస్తాడా?
If in case ఒకవేళ సీట్ ఇవ్వకపోతే న్యాయం చేస్తారా? లేదంటే కూరలో అరవై కరివేపాకులో తీసి పడేస్తారా?
Use and throw.
Use and throw.
Jaganmohan Reddy model ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది కదా.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళని అంతే కదా, ఆయన వాడుకోవటం వదిలేయటం అనమాట.
హ్మ్.
ఏది ఎమ్మెల్యేలైనా అంతే, వాళ్ళే చెప్తున్నారు కదా. ఆదిమూలం సత్యవేడు ఎమ్మెల్యే చెప్పాడు, జొన్నలగడ్డ పద్మావతి చెప్పింది, ఎస్తేర్ అదే అని, ఎలీజా అదే చెప్పాడు, అర్ధర్ అదే చెప్పాడు.
హ్మ్.
మనం వరుస పెట్టి చూసుకున్నట్లయితే జంగా కృష్ణమూర్తి గారు కూడా అన్నారు కదా, ఏంటి బీసీల ఆత్మగౌరవాన్నే దెబ్బతీస్తున్నారు, ఇక్కడ ఆత్మగౌరవానికి జగన్మోహన్ రెడ్డి అహంభావానికి యుద్ధం జరుగుతుందని పార్థసారథి గారు కూడా అన్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి జనంలో నాకు గుర్తింపు ఉంది కానీ జగన్ దగ్గర గుర్తింపు లేదు.
లేదు.
ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలకి మీకు తెలుసు, సంజీవ్ కుమార్ దగ్గర నుంచి శ్రీకృష్ణదేవరాయలు, బాలశౌరి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వరుస పెట్టి ఒక ఐదారుగురు వెళ్ళిపోయారు కదా, ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు కదా.
అవును.
అంటే ఇవన్నీ కూడా యూజ్ అండ్ త్రో అనమాట. ఎలా అతను వాడుకుంటాడు, వదిలేస్తాడు. కూరలో కరివేపాకు అంటే నీకు ఇంకా వేరే కరివేపాకులు ఎందుకు, చెల్లెళ్ళే కరివేపాకులు కదా.
అవును.
ఎవరు? షర్మిల, సునీత.
హ్మ్.
ఏమంటుంది షర్మిల? మా అన్న ఇంత అన్యాయం చేశాడు అని చెప్పి మొత్తం గల్లీ గల్లీ తిరిగి తిడుతోంది.
అవును. సొంత ఫ్యామిలీకే తను సపోర్ట్ చేయలేదు.
ఇక సునీత అయితే అసలు ఏకంగా ఢిల్లీలోనే ప్రెస్ మీట్ పెట్టింది. ఏమని? పొరపాటును కూడా మా అన్నని గెలిపియద్దు, మా అన్న తన కేసుల కోసం, తన సిబిఐ, తన ఈడీ కేసుల కోసం మమ్మల్నే తాకట్టు పెడుతున్నాడు అంటూ ఎలా తన తండ్రి హంతకులకు అన్న కాపుగాస్తున్నాడు, అన్న అండతోనే వివేకానంద రెడ్డి హంతకులు ఎలా బయట స్వేచ్ఛగా తిరుగుతున్నారని చెప్పింది ఎవరు?
హ్మ్. హ్మ్.
సునీత, షర్మిల.
హ్మ్.
చెల్లెళ్ళనే కరేపాకులను చేసుకున్న చేసినాడు రోజాని చేయడా?
<chuckles> సరే, ఇప్పుడు టీడీపీ నుంచి వైసీపీకి వచ్చారు కదా! If in case ఇప్పుడు వైసీపీలో తనకి సీట్ ఇవ్వకపోతే అక్కడి నుంచి మళ్ళీ షిఫ్ట్ అవుతారా? అక్కడికెళ్ళి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్, వ్యతిరేకించే వ- ఏమైనా సిచ్యువేషన్స్ ఉన్నాయా?
జబర్దస్త్ లేదా?
<chuckles> ఇది కాకపోతే అది అంటారా?
జబర్దస్త్ ఉందా? ఖాళీ ఉందా? అక్కడ ఎవరో ఉంటారు, రష్మి రాణిదేమో, ఇంద్రజ, రష్మి వాళ్ళు చేసుకుంటున్నారేమో.
ఏమో సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక రోజా మరి మళ్ళా సినిమాల్లో, మళ్ళా జబర్దస్త్లో ఆమె వ్యాపారం, ఆమె యొక్క ఉపాధి అదే కదా.
హ్మ్. జబర్దస్త్. హ్మ్. ఓకే.
ఏది అటు కళారంగం రోజాని పిలుస్తోంది, ఇక చాలులే రాజకీయ రంగం, చేసిన సేవలు చాలు అని కళాసేవకి రమ్మని పిలుస్తోంది కళామ తల్లి.
హ్మ్. <chuckles> హ్మ్. చాలు. <chuckles> అంతే అంటారు. Yeah sir, thank you sir.
నమస్తే.